హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు కర్రీ ఏంటంటే పనస గింజలు ఉంటాయి కదండి, వాటితో కర్రీ ఎలా చేయాలనో చూసేద్దామా మరి. టే టేస్టీ టేస్టీగా ఉండే ఈరోజు వంట రండి మరి చూడండి. కొన్ని తీసుకొని ఫస్ట్ ఎక్కువ మన ఇంట్లో తింటారో లేదో అని అలా లేకుండా ఎక్కువ చేసి వేస్ట్ చేయకుండా తగినన్ని తీసుకొని బాగా కళాయి వేడి చేసి లో ఫ్లేమ్లో బాగా దోరగా ఇలా వచ్చేంత వరకు వేయించుకోవాలి. వేయించుకున్నాక కొద్దిసేపు ఒక ఫైవ్ మినిట్స్ చల్లారినాక, ఎందుకంటే వేడిగా ఉంటాయి కాబట్టి చల్లారిన తర్వాత దాని పొట్టు ఊరికే చేత్తో అలా అంటే మనకు పల్లీల పొట్టు ఎలా తీస్తామో ఆ విధంగా పొట్టు అంతా తీసేసి అన్నిటికీ తీసేసుకున్న తర్వాత మొత్తం ఈ విధంగా వస్తాయి. పొట్టు తీసేసుకున్నాక చూడండి పొట్టు ఎలా ఊడొచ్చేస్తుందో, ఎంత టేస్టీగా ఉంటాయో చూడండి. చూడండి ఎంత బాగా వస్తుందో. ఇలా పొట్టు అన్నీ తీసేసిన తర్వాత అన్నీ ఒక బౌల్లోకి తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయాలి. వాటిని రెండు ఒప్పులుగా కట్ చేయండి అన్నీ ఇది ఈ విధంగా. ఎందుకంటే పెద్దవిగా ఉంటే ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే మొత్తం పాడు చేస్తారు కదా, అలా లేకుండా పెద్దవాళ్ళకైనా తినడానికి చపాతీ లేక కానీ రైస్ లేక కానీ సూపర్గా ఉంటుంది. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకొని అందులో ఆవాలు, కొద్దిగా జీలకర్ర జీలకర్ర వే ఆవాలు బాగా వేగినాక కొద్దిగా జీలకర్ర వేసి కరివేపాకు వేసి అందులో కొన్ని కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి, అందులో కొంచెం పసుపు వేసి బాగా కొద్దిసేపు ఉన్న తర్వాత పసుపు వేసేసి బాగా వేయించుకోవాలి. చూడండి ఈ విధంగా వచ్చేంత వరకు వేయించుకోవాలి. బాగా దోరగా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. తర్వాత ఒక చిన్న గిన్నెలో ఒక టమోటామైనా తీసుకొని వేయాలి. అందులోనే మనకు తగినంత ఉప్పు వేసుకోవాలి. మన ఇంట్లో బీపీ ఉన్న వాళ్ళు అట్లా ఉంటారు కదా, వాళ్ళని దృష్టిలో పెట్టుకొని మనము తగినంత ఉప్పు వేసుకోవాలి. వేసుకొని, ఎందుకంటే ఉప్పు ఇప్పుడు వేస్తే టమోటాలు బాగా మెత్తబడతాయి. ఒక రెండు టేబుల్ స్పూన్ల కారం, ఒక రెండు టేబుల్ స్పూన్ల ధనియాల పొడి వేసి బాగా కలబెట్టుకోవాలి. కలబెట్టుకున్నాక మనం కట్ చేసి పెట్టుకున్న ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా ఇందులో వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఏగనివ్వాలి. అవి కూడా ఒక కప్పు బాగా కలబెట్టి తగినన్ని వాటర్ వేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే తీసుకున్నామో కొలతలు అదే కప్పుతో వాటర్ వేసుకోవాలి. కొద్దిగా చాలు. బాగా దాంతో, ఎందుకంటే పచ్చివే ఇవి, ఎండినేటివి కాదు కాబట్టి బాగా ఉడికిపోతాయి. బాగా ఉడికిపోతాయి. ఒక కొద్దిసేపు ఒక టెన్ మినిట్స్ మూత వేసి పక్కన పెట్టేస్తే బాగా మెత్తగా చూడండి, బాగా గుజ్జు మొత్తం దగ్గర పడింది. చపాతీ లేక కానీ రైస్ లేక కానీ తింటే సూపర్గా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఇటువంటి టేస్టీ టేస్టీగా ఉండే కూరలు మీ ముందుకు వస్తాయండి. ఫస్ట్ మీరే చూడగలరు. ఓకే అండి, బాయ్.